హాయ్ ఫ్రెండ్స్, రెండవ రోజు అట్ల తద్ది వేడుక. మా అట్ల తీర్చుకునే అమ్మాయి మౌనిక చిన్ని వాయినం అనమాట. చిన్ని అట్ల తద్ది దోశలు వాయినం. అలాగే డెబ్బై ఒక్క మందికి పేరెంటాళ్ళకి డెబ్బై ఒక్క వాయినాలు, డెబ్బై ఒకటి ఇంటూ పదకొండు అన్ని అట్లు. ఎవరట్లు వాళ్ళు తినాలి. బచ్చల కూర పెడుతున్నారు చూడండి. మా ఆంటీని ఎన్నిసార్లు అట్ల తీర్చుకునే అమ్మాయి అమ్మగారు మా ఆంటీ. హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రానికి అట్లు వాయినాలకి ఎన్ని ఎన్ని ఆంటీ?
సెవెంటీ వాయనాలు రా.
డెబ్బై మందికి, డెబ్బై మంది పేరెంటాళ్ళకి డెబ్బై పదకొండు అట్లు వాయినాలు అనమాట.
డెబ్బై
వీటిపైన చక్కగా ఇట్లా నల్ల పూసలు కూడా గుచ్చి పెడతారు, ఆ దారం వేసుకుంటారు.
అందులో పడి బాటిల్
ఇవి
జ్యోతులు, మింగాలి.
జ్యోతులు, పేరెంటాళ్ళు మింగాలి జ్యోతులు. అందులో ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఒత్తేసి
ఆవు నెయ్యి ఒత్తేసుకొని వెలిగించుకొని జ్యోతులు మింగాలి.
ఇవి ఉండ్రాళ్ళు,
ఉండ్రాళ్ళ సద్దే.
ఉండ్రాళ్ళు తద్దే. ఉండ్రాళ్ళు తద్దే. అవి అవి వాయినాలేనా?
అవి కూడా అయ్యమ్మా, అవి కూడా అయ్యా.
మరి అది ముగ్గురు పట్టుకుని పోయేది అది కూడా.
లేదు నాన్న, ఇట్రా ఇట్రా, బయటకు రావాలా?
అది మరి ఇంకోటి ఉందా?
బయటికి రావాలా అమ్మమ్మ?
నువ్వు ఫోటో తెస్తుంది ఆంటీ, మంచిగా మాట్లాడు.
ఇదిగో హాయ్ హాయ్.
హాయ్ చెప్పు. మా ఇంట్లో
కూతొచ్చిందా?
ఫార్టీ పోతుంది. పద పద. మా ఇంట్లో అట్లా తద్దే ఫంక్షన్ చేస్తున్నారు.
ఓకే. అట్ల తద్దమ్మాయి చక్కగా డెకరేషన్ చేస్తుంది.
ఎంతమంది కలర్స్ ఉన్నాయి చూద్దాం మనం.
ఇస్తరాకులతో వెరైటీ డెకరేషన్ బాగుంది కదరా.
Thank you అక్క.
లోటస్తో
మౌనిక,
అవి ఉయ్యాలకు కావాలిగా.
ఉయ్యాలకి అయ్యే చుట్టొచ్చులే కొన్ని. అట్లని అయ్యే ఉయ్యాలకి ఉయ్యాల ఎమ్మటే
బతుకమ్మ అన్ని.
టెన్షనే సరిపోతుంది.
మీకు
ఎందుకమ్మా టెన్షన్?
నిజం చెప్తాను, ఇవాళ అసలు ఎంత టెన్షన్గా ఉందో అసలు.
కానీ మంది అన్నీ మంచిగా
ఎందుకు?
అంటే అన్ని రావు కదా టయానికి,
చేస్తారు,
ఉమ్.
వచ్చేదాకా అంటే నేను అసలు పడను. అలాంటిది ఈ టైంలో నాకు వస్తుంది బాగా ఫ్లో.
కానీ వచ్చేస్తున్నాయి మీకు అన్నీ అవ్వాల్సిన దానికంటే టైం కంటే.
అన్ని తెస్తారు కాబట్టి తెచ్చేదాకా ఆగరు.
ఆ.
యమ
ఉండ్రాళ్ళు అయిపోయినాయి, దీపాలు అయిపోయినాయి, అట్లు అయిపోయినాయి, నల్లపూసలు అయిపోయినాయి.
మన ఇంట్లో మనమే ఉరుకులు పెట్టాల, ఊరు చూసేటోళ్ళు ఉండరు.
అలా చుట్టాలు అలా యాక్టివ్గా ఉంటే అలా అన్ని పనులు అలా అయిపోతాయి.
అవును, బలగం కూడా ఉండాలి కదా.
బలగం, అందుకే అన్నది బలగం.
ఉమ్.
ఎన్ని వచ్చారండి?
ఉమ్.
తొమ్మిదా?
తొమ్మిది పదకొండు పోతుంది.
నల్ల పూసల్లో పదకొండు పూసలు,
దారం
దారం,
తోరం.
తోరం తోరం
తోరం కూడా ఐదు దారాలు కదా అంటే.
ఐదు పోతుంది.
ఐదు.
నువ్వు కూడా రా నాన్న. నువ్వు ఒకసారి రా.
శ్రీలతక్క ఎన్నట్లు పోసినావు?
దీనికి మూసేదండి. పదకొండు.
పదకొండు
పదకొండు పోసినావా?
ఏడున్నాయో చూసుకో నువ్వే. తర్వాత జరుగుతుంది. దాంట్లో కొద్దిగా లిక్విడ్ వేసి కడుగు.
పదకొండు పోసా, నల్ల పూసలు గుచ్చా.
ఇంక లెక్క పెట్టు శ్రీలతక్క అట్లు.
పదకొండు పోసా, నల్ల పూసలు గుచ్చా. ఇంకో తోరం పోసి పెట్టా.
వారం పోసింది, వారం పోసి.
ఉమ్. అక్క వాయినాలు అంటే లెక్క పెట్టి ఇంకా అట్లు కాదే వాయిన అన్ని లెక్క పెట్టు.
అంటే వరుసకి ఏడు ఉన్నాయిరా. ఇక్కడ మళ్ళీ తక్కువే ఉన్నాయి.
వరుసకి ఎనిమిది, వరుసకి ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది లేవు, ఏడే.
ఒకటి రెండు
తొమ్మిది ఉన్నాయా? తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ వరకు తొమ్మిది ఉన్నాయి, ఇక్కడ వరకు ఏడు, మూడు, నాలుగు వరుసలు తొమ్మిది.
ఎనిమిది ఉన్నాయి. అటు నాలుగు నాలుగు
భోజనాలు ముందు పెట్టు.
అరవై మూడు అయినాయా? ఇంకెన్ని కావాలి?
తీయండి.
సెవెంటీ టూ కదా.
అయ్యేదాకా ఉండాలంటే
ఇంకో సెవెన్ కావాలి.
అగో వచ్చింది, అవి పెడుతున్నా.
ఈ వాయిన
ఇగో రెండు,
ఇవన్నీ ఏం చేయంటే అమ్మా బయట పెట్టేసేయి.
ఇగో
ఇగోండి దీంట్లో
నీళ్ళు ఒప్పేసి బయట పెట్టు. కానీ అయిందా?
ఇగో ఇదొకటి.
ఇంకోటి ఇవ్వండి ప్లేట్స్. ఆంటీ ఇగో పెట్టండి.
దాంట్లో ఒకటి దాంట్లో
ఇది
ఇంతమందికి అట్లు పోయాలన్నమాట. ఇన్ని అట్లు ఎవరి పదకొండు అట్లు వాళ్ళే తినాలి మళ్ళీ.
వారం నలభై.
శ్రీలతక్క శ్రీలతక్క ఎవరి పదకొండు అట్లు వాళ్ళే తినాలి కదా, ఎవరికి ఇవ్వకూడదు కదా మళ్ళీ,
నాకు ఆడుంటే
అంతే అంతే.
ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి వాళ్ళే తినాలి. అదనమాట.
అమ్మ పదకొండు తింటారు.
చూసారా ఫ్రెండ్స్ అట్ల తద్దికి ఎంత పని ఉంటుందో.
వేడి వేడి అయితే తింటారు.
తను పోసుకుందా చిన్న చిన్నవి అమ్మవారికి.
చిన్న చిన్న అమ్మాయి చిన్నవి పోసుకుంటుందిగా.
అమ్మ అమ్మవారికి వాయనం పోయాలి.
పోసుకుందంట.
ఇదిగోండి ఆంటీ,
ఎవరు ఒక్కరు పోసుకొని వచ్చారంటే ఎవరు
ఆడ కింద ఆంటీ.
నేను పట్టుకొని తీసి
అది పట్టుకో, అది పట్టుకో.
పెట్టు.
ఆంటీ లెక్క పెట్టేస్తున్నారు. పెట్టారు కదా ఆంటీ.
పెట్టినాం. ఉన్నాయి అక్కయ్య. అవి మనం పోసుకున్నానంట, ఒక కాం పోసింది ఎవరు.
లక్ష్మి ఆంటీ, లక్ష్మి
ఇక్కడెక్కడే అదే మీ మనకి
ఇగో ఏం పని లేదనుకుంటారు కదా
ఆంటీ వాయినం రెడీ అయిపోయింది.
చిన్నత్తయ్య వాళ్ళ అలవాటు
శ్రావణి, ఏం పని లేదనుకుంటారు. కొద్దిసేపు ఆగి తిన్న తర్వాత గారెలు తంగేడు పూలు ఒకటి కట్టాలి.
ఓకే కడదాం.
ఇవి కడుతురు. మీరు చెప్తే నాకు నేను తెచ్చిస్తాను.
ఇదిగోండి.
ఓకే ఆంటీ.
తర్వాత
ఈ రెండు మిగిలినాయి.
ఎక్కడ తెప్పించారండి తంగేడు పువ్వు?
జాస్కుల్లో తెప్పించాను.
ఆహా, నేనే వేసుకొచ్చిన, ఆయన ఎక్స్ట్రా ఉంటే వేసుకొచ్చిన.
మంచి
రండి. అది కూడా రుద్దేసి రుద్ది దాంట్లో పెట్టండి.
ఇది చేసుకొని మూడు చేసుకొచ్చి ఈడ పెట్టాలి.
దీని మీద వేయలేదు ఆంటీ.
చక్క కావాలి అక్క. అది ఇందనక ప్లేట్ ఇవా, ఒక ప్లేట్
దీని మీద ఒకటి వేయండి.
కూర్చోండి కూర్చోండి
దీని మీద దీని మీద ఒకటి,
అవి కూడా వెయ్యి అమ్మ. వెయ్యమ్మా, ఇక్కడ వెయ్యి లేవు. ఐదావు దాంట్లో వేసుకొస్తాయి.
కూర్చోండి, వస్తున్నా. మనవడు ఏడుండు.
దీని మీద ఒకటి.
వేడి వేడి కాలుతా.
వేడి వేడి కాలుతున్నాయి. నల్ల పూసలు కూడా అందులోనే ఉన్నాయి.
ఇది దింపారా?
సన్నగుండ వాయనం, కరికొండ కలికొండ వాయనం.
ఒక్కసారి బాగా
నన్ను చూస్తుంది
యూట్యూబ్లో పెడుతుంది అందుకే
అందుకే తొందరగా అయిపోయింది. ఇక్కడ ఏడున్నారు, ఇక్కడ అందరూ అయ్యాయి. ఇంకా ఎండాకాలం వాళ్ళము కొంతమంది అయితే అటు
అంటే ఎప్పుడు పెట్టాలి అది?
అక్క
ఏంటది? ఇప్పుడే అప్పుడే పెట్టేసేయాలా?
ఏంటది?
పక్కా పెట్టాలా? చల్లగుండా
అక్కడ ఉన్నాయి.
టేబుల్ మీద అయితే మళ్ళీ పెట్టేటప్పుడు వేస్ట్గా ఉన్నాయి కదా, అవి తీసేటప్పుడు అవి కూడా ఒకటి తీసిపోతే అట్లా పెట్టు.
అటు పక్కకు పెట్టు.
ఎన్ని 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 వచ్చినాయి?
యా ముప్పై మూడు.
ముప్పై మూడు వచ్చినాయా? ఇంకా అయిపోయినాయా?
అయిపోయింది.
సర్దేయండి ఇంకా.
మొత్తం డెబ్బై
సర్దే. ఓకే, డెబ్బై వాయినాలు.
డెబ్బై మూడు.
మరి
బచ్చల కూర అయింది.
బచ్చల కూర పెట్టాలి, పాల తాలికలు పెట్టాలి.
ఆ, బచ్చల కూర మిస్ అయింది, పాల తాలికలు.
అక్కడ పెట్టేటప్పుడు
అవి
కన్నె పేరెంటాలి.
కన్నె పేరెంటాలు, పెళ్ళిగాని అమ్మాయిలు.
వాళ్ళు వాయినాలు తీసుకుంటారు.
ఓకే.
ఈ అట్లు
పేరెంటాలు జ్యోతులు మింగడానికి అంతా అయిపోయాక అట్లా అడ్డుకున్నాక.
ఓకే.
జ్యోతులు మింగుతాను.
అట్ల మీద బచ్చల కూర వేస్తున్నారు.
పూలు ఇంకా వేసుకోవడానికి ఇంకా
కొంచెం కొంచెం బచ్చల కూర వేస్తారనమాట.
పూజ కాడ కావాలా? నువ్వు లోపల చిన్నగా పంచి పెట్టేదా?
చిన్నవి ఉంటే రెండు బుట్టలు లేవా?
చాలా
రెండు ఉంటాయి కదా ఇవి.
ఇంకొకటి ఉంది.
ఆ.
అటు ఇటు పెట్టినా.
ఆ.
ఇగో ఇగో దగ్గర కొన్ని కొన్ని కట్టండి. చామంతులు ఒక వరుస చూసి అందరికి వచ్చినట్టు కట్టండి. బాగా తాజాగా ఉన్నాయి కదా.
చూడు ఎంత ఎంజాయ్ ఉందో కదా.
నేను మధ్యలో
కూర్చోండి ఆంటీ.
వసంతక్క డజన్ వేసింది ఇప్పుడు. బేబీ ఇప్పుడే వచ్చింది ఒక డజన్ వేయడానికి.
అయ్యయ్యో,
ఇగో శ్రీలతక్క ఒక డజన్ అయిపోయినాయి, రెండో డజన్ వేయించుకుంటుంది. నిన్ను చూస్తుంది అనుకుంటారమ్మా. సుగుణక్క ఇప్పుడే
వేరే వాళ్ళకి డజన్ వేసింది.
లక్ష్మి ఆంటీకి స్పెషల్ గ్లాస్లో ఇచ్చారు.
గ్లాసులో అయినా గారెలు
ఇందులో ఏం పోయలే, కొంచెం ఉంచావు
ఇందులో ఏం పోయలే అట.
కొన్ని వాటర్ తాగిన అందులో ఏం పోలేదు పట్టుకుని స్లోగా దొరికింది. ఇందులో ఏం పోయలే. ఏయ్ అక్క, ఈ పూల పేరేంటి చెప్పక్క?
గుండు బంతి, గుండు బంతి, తోక బంతే, గుండు బంతే.
గుండు బంతే, గుండు బంతి, ఒక బంతి.
సాయంత్రం పేరంటాలు కట్టుకోవడానికి తంగేడు పువ్వు, తంగేడు పువ్వు తోరాలు.
పోసారా కింద?
ఒక దారి.
అక్క
బేబీ బేబీ ఎన్ని తిన్నావురా?
కాదు, వాళ్ళ చెల్లి వాళ్ళ చెల్లి వాళ్ళ
ఆ, అంతేగా అంతే.
నాకేమన్నా వచ్చింది గుర్తుంది.
అక్క
ఆంటీ మొత్తం చూసింది, ఫాలో అవుతుంది. నువ్వు చూస్తున్నావు అసలు? పురుగు పురుగులు ఉంటాయి.
సూది ఉంటే బాగుండు.
సూది బెటర్గా ఇట్లా పెట్టే కడతారు కదా, నాలాగానే కడతారు.
ఓ పోయినసారి అందరూ
కూర్చారా?
అంటే రెక్కలు ఊగాయి, ఇట్లా లేవు. ఇవి కూడా రావడమే. ఇగో
ఆ?
రెబ్బలు రాలి, రెబ్బలు రాలితే అంటాను.
సరిపోవా?
కాల్చింది అయితే మంచిగా ఉంటుంది.
అరే ఇందులో బోడకాకరకాయలు కూడా వచ్చాయి.
అక్క, వస్తక్క, దగ్గరికి పెట్టండి, పొడవు రాకుండా దగ్గరికి పెట్టండి.
ఇట్లా ఇగో ఇట్లా ఈ దగ్గరికి.
అల్లేపండి.
పేరెంటాల గారెలు.
చట్నీ.